పరకామణి చోరీ కేసుకు సంబంధించి సిఐ సతీష్ కుమార్ గారు హత్యనా ఆత్మహత్యనా అనేది తెలియలేదు, అనుమానాస్పద మృతిగానే ప్రస్తుతానికి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సరే, ఇందులో రాజకీయ పార్టీ వాళ్ళ పిఆర్ ఏజెన్సీలు అనబడే మీడియా చొరబడి ఎవరికి తోచిన వాళ్ళు దీన్ని పెంట పెంట చేస్తున్నారు, అది వేరే విషయం అనుకోండి. పాపం ఒక నిండు ప్రాణం అయితే బలైపోయింది, ఏం జరిగిందో తెలియడం లేదు. వాస్తవానికి పరకామణి చోరీ కేసును గుర్తించి ఫిర్యాదు చేసి ఆ రవికుమార్ అతన్ని పట్టించి ఆ తర్వాత లోక్ అదాలత్లో ఇది రాజీ కుదిర్చి మొత్తం ఎపిసోడ్లో కూడా కీలకం సతీష్ కుమార్ గారు. అయితే అంతా ముగిసిపోయిన తర్వాత ఇది కూడా ముగిసిపోయింది అనుకున్నారు. బట్ ఇప్పుడు ప్రభుత్వం దాన్ని మళ్ళీ వెనక్కి తీసి వెనకల ఏదో జరిగింది, ఎవరికో ప్రయోజనం కలిగింది అని చెప్పి దీని మీద విచారణ చేస్తూ ఉండడం, ఇది హైకోర్టు ఏమంటారు ఈ విచారణను పర్యవేక్షిస్తుంది ఒక రకంగా. హైకోర్టులో కూడా ఈ పరకామణి చోరీ కేసుకు సంబంధించి వరుసగా ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్ మీద విచారణ సాగుతూ ఉంది. తాజాగా కూడా ఈరోజు విచారణ సాగితే ఈ పరకామణి చోరీని గుర్తించిన అప్పటి విజిలెన్స్ అదనపు అధికారి సతీష్ కుమార్ హత్య, ఈ అనుమానాస్పద మృతి ప్రస్తావన వచ్చినప్పుడు హైకోర్టు కూడా ఆశ్చర్యపోయింది. ఇంత కీలకమైన కేసు హైకోర్టులో విచారణ జరుగుతూ ఉండగా ఆ కేసులో ఫిర్యాదుదారు ఎవరైతే ఉన్నారో ఆ ఫిర్యాదుదారు విచారణకు వెళ్తూ ఉన్నప్పుడు అది కూడా ప్రభుత్వ అధికారి ఈ విధంగా జరగడం ఏంటి, మాకు చాలా షాకింగ్గా ఉంది, మొత్తం ఏం జరిగిందో ఖచ్చితంగా వెలికి తీయండి అని చెబుతూ మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ కేసుతో సంబంధం ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ గట్టి భద్రతా చర్యలు కల్పించండి అని చెప్పి కూడా హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఇదే క్రమంలో ఒక ఆసక్తికర పరిణామం జరిగింది. సిఐడి అదనపు డీజీ ఒక మెమో దాఖలు చేశారు. ఏమని? ఈ కేసు విచారణ కింది స్థాయిలో కూడా నా పర్యవేక్షణలోనే జరిగే విధంగా ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి ఒక మెమో దాఖలు చేశారు. కింది స్థాయి వరకు కూడా విచారణ నా పర్యవేక్షణలోనే జరగాలి అని సిఐడి అదనపు డీజీ ఒక మెమో దాఖలు చేశారు. దాన్ని హైకోర్టు అంగీకరించింది. అంగీకరించి తదుపరి విచారణ వచ్చే నెల 2వ తేదీకి వాయిదా వేశారు. సరే, ఈ చుట్టూ రాజకీయం ఏం నడుస్తుంది, ఈ చుట్టూ ఏం జరుగుతుంది పక్కన పెడితే పాపం ఒక అధికారి అయితే బలైపోయారు. వాళ్ళ కుటుంబం అయితే, వాళ్ళ కుటుంబం బాధ ఏ స్థాయిలో ఉంటుంది జస్ట్ ఇమాజిన్.